రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది రాజుపాలెం మండలం గణపవరం గ్రామం, పల్నాడు జిల్లా అండి. మా పేరు మారగాని వెంకట్రావు అండి. మేము 20 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామండి. ఈ ఏడు కొత్త రకం విత్తనం navadanya seeds వారి skanda విత్తనం వేసామండి. మంచి వేసినప్పటి నుంచి ఆ పెట్టుబడి తగ్గింది, ఎరువులు తగ్గినాయి, పై మందులు తగ్గినాయి. ఇబ్బంది లేకుండా ఏదైనా సరే కింద నుంచి మొక్క ఎదుగుదల కానీ రావటం కానీ, పైకి వచ్చిన తర్వాత బుట్టాల రావటం కానీ, పూత దశ కానీ, పిందె దశ కానీ, కాపు చిక్కదనం కానీ, కాయలో గింజ సైజు కానీ 100% ఇబ్బంది లేదండి. ఈ విత్తనానికి 100% షూరిటీ గ్యారంటీ ఇవ్వచ్చండి, ఇబ్బంది లేకుండా. కాయ సైజు ఉంది, కింద నుంచి పైదాకా కూడా ఒకటే కాపు ఒకటే సైజు ఉందండి. బాగా చిక్కదనం అండి కాపు. ఎకరానికి కనీసం 40 క్వింటాలకి తగ్గకుండా వస్తుందండి. ఇప్పుడు కోసినా కూడా ఇది ఇప్పుడు 15 నుంచి 20 క్వింటాలు ఒకటే కోత తెగిద్దండి. మళ్ళీ తర్వాత 10 నుంచి 15 క్వింటాలు తెగిద్దండి. ఎట్లేదని 40 క్వింటాలు పై మాటే కానీ ఒక్క కాయ కూడా తగ్గదండి. బాగా పూత పూత దశగానే పెరుగుతూ వస్తూ ఉందండి. చాలామంది వచ్చి చూసి వెళ్ళటం కూడా జరిగిందండి. కానీ ఈ చేను ఫీల్డ్ పెట్టాలని అనుకున్నారండి. కానీ నేనే ఈ రైతు సోదరులు కానీ విడివాళ్ళు కానీ చేను అటు ఇటు తొక్కిసలాటాడి ఆగం చేస్తారని చెప్పేసి నేనే ఫీల్డ్ అనేది పెట్టనే లేదండి. ఇది సంగతి. చేను అయితే ఉన్న క్వాలిటీ ఇదండి. ఎక్కడా కూడా బొబ్బరి చెట్లు లేదండి. మంచి క్వాలిటీ, మంచి ఎదుగుదల, మంచి 4 నుంచి 5-6 అడుగుల హైట్ కానీ నెంబర్ 1గా ఉందండి. ఈ ఇత్తనం వేసుకోదగ్గ ఇత్తనం అండి. navadanya seeds వాళ్ళ skanda ఇత్తనం అండి ఇది. పెట్టుబడి కూడా ఏటా నేను ఎకరానికి కనీసం 25 నుంచి 30 కట్టలు వేస్తానండి. కానీ ఈ ఏడు దీనికి మినిమం 10 కట్టల వరకే వేసానండి. సెప్టెంబర్ నెలలో మిరదోట వేసానండి నేను, సెప్టెంబర్ 11. కనీసం నెలకు వచ్చేసి 2 నుంచి 2.5 కట్టలే వేసానండి. ఇప్పుడు మొత్తం 10-12 కట్టల వరకే వేసానండి. పై మందులు కూడా మనం సింపుల్ మందులు కొట్టినా కూడా ఇంకా దీనికి ఇప్పుడు చేలు అన్నీ నల్లి ప్రభావం వచ్చి మిగతా విత్తనాలు మొత్తం ఎర్రగా, చివర్లన్నీ ఇగుర్లు ఎర్రగా రావడం జరిగిందండి. కానీ ఇది ఇంతవరకు నల్లి అటాక్ కాలేదండి. తామర పురుగు కానీ బొబ్బరు కానీ ఎక్కడా చేలో చూద్దామన్నా లేదండి. నల్లిని కూడా తట్టుకోగల శక్తి ఉందండి దీనికి, తామర పురుగులు కానీ ఏదైనా సరే. ఈ విత్తనం రైతు సోదరులందరూ చూసి నేను చెప్పిన విధానంగా మంచిగా వేసుకోవచ్చండి, ఏ ఇబ్బంది లేదు. మంచి దిగుబడి, కింద కాయ కింద నుంచి కాసుకుంటా వచ్చిందండి, పైతంతి కూడా కాదండి, పెరుగుతా కాస్తా వచ్చిందండి. పైతంతి వరకు కూడా పూత దశ కానీ పూత పిందె పూత ఇప్పటికి ఈ చేను ఈ నెలకి ఇప్పుడు జనవరి నెల వచ్చిందండి. కనీసం 25 నుంచి 30 క్వింటాలు ఇప్పటికే అయిపోయిందండి. ఇప్పుడు కూడా కొమ్మ సాగటం కానీ పూత కానీ పిందె కానీ ఏది తగ్గలేదండి. అందుకని రైతు సోదరులకి నేను చెప్పేది ఏంటంటే navadanya seeds వారి skanda ఇత్తనము కాయ సైజు కానీ చిక్కదనం కానీ ఏదైనా సరే నెంబర్ 1గా ఉందండి, నెంబర్ 1గా ఉందండి. ఇబ్బంది లేకుండా కరెక్ట్గా ఈ ఇత్తనం మాత్రం సెలెక్ట్ చేసి వేసుకోండి. కాయ బారు సైజు కానీ గింజలో గింజ శాతం కానీ 100% గింజ శాతం ఇబ్బంది లేదండి. కాయ వెయిట్ కూడా ఉందండి. కాయ పట్టుకుంటే విత్తనం కూడా దాని నిండుగా ఉందండి, ఇబ్బంది లేకుండా. అది వేసుకోదగ్గ విత్తనం అండి, నెంబర్ 1గా ఉందండి. మార్కెట్ ధర కూడా మంచి కలరు, కాయ సైజు ఇబ్బంది లేకుండా ఉందండి. మార్కెట్లో కూడా ఇది ఉన్న కాయల కంటే కూడా, ఉన్న కంపెనీలు ఉన్న విత్తనాల కంటే కూడా ఎక్కువే పలికిద్దండి మార్కెట్ ధర. ఏ ఇబ్బంది లేదండి. కాయ ఒక మచ్చరాటం కానీ, తాలు కానీ, తాలు శాతం కానీ ఏమీ లేదండి. navadanya seeds వారి skanda తెగుళ్ళకు తట్టుకుంటుందండి, మార్కెట్లో నిలబడిద్దండి. కాయ సైజు ఉంటుంది, కాయ నిండా ఇత్తనం ఉంటుందండి. కాయ సైజు బారు కానీ, మంచి కలర్ కానీ, ఏ రకమైన ఇబ్బంది లేకుండా మార్కెట్లో నెంబర్ 1 ప్లేస్లో నిలబడిద్దండి. ఏ ఇబ్బంది లేకుండా. తెగుళ్ళు కూడా తట్టుకుంటుందండి. తెగుళ్ళు కూడా నేను ఇంతకుముందు దాదాపు ఎకరానికి కనీసం 50,000 రూపాయల మందులు కొట్టానండి పోయినేడు. కానీ దీనికి ఇప్పుడు 20 నుంచి 25,000 మాత్రమే అయినాయండి. కాకపోతే మంచిగా మందులు కూడా నార్మల్ మందులు కొట్టుకుంటా వచ్చానండి. హైయెస్ట్ కాస్ట్లీ మందులు అనేది నేను కొట్టలేదండి. మంచిగా బుట్ట కింద నుంచి బుట్ట దశగా మంచి క్వాలిటీగా హైట్ పెరుగుతా వచ్చిందండి. కాయ సైజు కానీ కలర్ కానీ బాగుంటుందండి. విత్తనం సైజు కూడా బాగుంటుందండి. మార్కెట్లో నిలబడిద్ది. పూత దశ, పిందె దశ కానీ ఏదైనా సరే నెంబర్ 1గా ఉందండి navadanya seeds వారి skanda విత్తనం. మంచి విత్తనాన్ని మీరు రైతు సోదరులందరూ ఎంపిక చేసుకోవాలి. కాబట్టి నేను ఈ విత్తనం వేసుకోమని 1కి 100% అండి ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం అండి. నేను పండించి వేసి ఫస్ట్ నుంచి పెట్టుబడి మొక్క దశ నుంచి నేను చూసా కాబట్టి, ఎదుగుదల గట్టిగా ఉంది కాబట్టి, బాగుంది కాబట్టి మీకు చెప్తున్నానండి. ఖచ్చితంగా వేసుకోదగ్గ విత్తనం అండి. అదే నేను చూడకపోతే ఏడానండి నేనేయటం కూడా. నేను ఆల్రెడీ ఒకసాటికి ఫీల్డ్కి వెళ్ళొచ్చానండి. navadanya seeds వారి హైబ్రిడ్ seeds వారి skanda విత్తనము వేరే అతను 4 ఎకరాలు వేసాడండి. పల్నాడు సైడ్ కరాలపాడు ఆ ఏరియాలో వేసాడండి. నేను అతనికి కూడా 4 ఎకరాలు కూడా ఎకరానికి 40 క్వింటాలు ఏది తగ్గదండి. అది చూసి ఆ విత్తనాన్ని నేను ఎంపిక చేసి నేను వేసానండి. నాకు కూడా అలానే 40 క్వింటాల దిగుబడికి కాయ కూడా తగ్గదండి. మీరు అందుకనే navadanya seeds హైబ్రిడ్ seeds వారి F1 hybrid మిరప రకం అండి ఇది. skanda విత్తనం వేసుకోండి. అధిక గింజలు, అధిక బరువు, అత్యధిక దిగుబడి అన్నీ ఉంటాయండి. ఏ ఇబ్బంది లేకుండా కలర్ సైజు కానీ మార్కెట్లో నిలబట్టం కానీ ఏ ఇబ్బంది ఉండదండి. ఒక రైతు సోదరుడిగా చెప్తున్నానండి. వ్యాపార పరంగా నేను అసలు చెప్పనండి, బాగుంటేనే చెప్తున్నాను. మీరు కూడా తోట ఒకసారి చూడండి, చూసి దాన్ని బట్టి ఎంపిక చేసి వేసుకోండి, ఏ ఇబ్బంది లేదు. ఈ విత్తనం కావాలనుకున్న వారికి ఈ వీడియోలో నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి సంప్రదించండి. navadanya seeds వారి skanda విత్తనం అండి. అందరూ వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏ రకమైన ఇబ్బంది లేదు. నల్లిని తట్టుకుంటుంది, దోమ తట్టుకుంటుంది, పచ్చదోమ తెల్లదోమ కానీ, తామర పురుగులు కానీ, నల్లి కానీ మిగతా చేలు మొత్తం అటాక్ అయ్యి ఇప్పుడు మా చుట్టుపక్కల ఉన్న చేలు మొత్తం పోయింది. ఇది ఒకటి మాత్రం నెంబర్ 1గా ఉందండి, ఏ ఇబ్బంది లేకుండా. అందుకని చెప్పేసి ఈ ఇత్తనం navadanya seeds వారి skanda ఇత్తనాలే తీసుకొని వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. 100కి 100% ఏ ఇబ్బంది ఉండదండి. ఇత్తనము అందరూ వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే అండి, నమస్కారం అండి.